హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను సగ్గుబియ్య పాయసం చేశానండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంలాగా ఇలా సగ్గుబియ్య పాయసం చేయండి. సింపుల్ ప్రాసెస్లో తక్కువ టైంలో అయిపోయిద్దండి. నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం, పాలు, బెల్లం, సేమియా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని సేమియా వేయించుకోవాలండి. సేమియా వేయించుకుని చేయడం వల్ల పచ్చివాసన అనేది రాదు. ఇప్పుడు సేమియా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలండి. అలానే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని సగ్గుబియ్యాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటుతాయి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత సేమియాని కూడా వేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఈ రెండింటిని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం సేమియా ఉడికిన తర్వాత పాలను యాడ్ చేసుకోవాలండి. పాలు ఎక్కువ వేసుకోవడం వల్ల సేమియా అయినా కానీ నైవేద్యం అయినా కానీ బాగుంటుందండి. ఈ సగ్గుబియ్య పాయసం వారానికి ఒకసారైనా చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. ఎప్పుడైనా మనకి వేడి చేసినట్లు అనిపిస్తే ఇలా సగ్గుబియ్య పాయసం చేసుకుంటే వేడి అనేది తొందరగా తగ్గిద్దండి. పాయసం అయినాకనే బెల్లం వేసుకోవాలండి. ముందే బెల్లం వేసుకుంటే పాలు ఇరిగిపోతాయి. ఇప్పుడు బెల్లం వేసుకున్న వెంటనే గిన్నె పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెని పక్కన పెట్టేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నైవేద్యంలో అయినా సేమియా పాయసంలో అయినా కానీ నెయ్యిని జీడిపప్పులను వేయండి, బాగుంటుంది. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పులను ఫ్రై చేసుకుని ఈ పాయసంలో వేసుకోవాలండి. అలానే నేను కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాను, స్మెల్ బాగుంటుందని. చూడండి, సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి సగ్గుబియ్యం సేమియా పాయసం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి అండి, సింపుల్ ప్రాసెస్లో అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.